బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో రేపు సీఎం చంద్రబాబు పర్యటించటం. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్లలోని జరిగే రైతన్న మీకోసం కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా రైతులతో సీఎం చంద్రబాబు ముఖాముఖి సమావేశం నిర్వహించనున్నారు. దీంతో సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో నల్లజర్లలోని అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. నల్లజర్లలో హెలిప్యాడ్ నిర్మాణంతో పాటుగా సభాస్థలి కోసం జరుగుతున్న ఏర్పాట్లను గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, ఎస్వి నరసింహకిషోర్ పర్యవేక్షించారు.
ఇటు చూస్తేనేమో తోట మధ్యలో ఉన్నట్టు, ఇటు చూస్తే తోట, ఇటు చూస్తే స్టాల్.
బాగానే ఉంది హెలిప్యాడ్.
ఈ చెట్టు కూడా తీసేస్తాం.
అదే బాగా బాగా ఉంది కదా. ఎలక్ట్రికల్ వైర్లు ఉంటే ప్రాబ్లమ్. ఖాళీ అయిపోతారా ఇల్లు? అది బాగానే ఉంది.
సరే, వెట్ మిక్స్ అనేది పెట్టుకున్నారు కదా?
అట్లీస్ట్ పురమాయించాం.
కోఆర్డినేట్స్ ఇచ్చారు కదా?
అది కోఆర్డినేట్ సెంటర్ పాయింట్ చూపిస్తాను మేడం.
సరే, ఓకే. దాని తర్వాత.